Good morning Lahari. Hyderabad లో ఎన్ని పరీక్షా కేంద్రాలను అయితే ఏర్పాటు చేశారు? అన్ని పరీక్షా కేంద్రాల వద్ద విద్యార్థులకి అన్ని ఏర్పాట్లు చేసినట్టేనా? డీటెయిల్స్ ఏంటి? అక్కడ విద్యార్థులు వారి తల్లిదండ్రులు వచ్చి చేరుకున్నట్టు తెలుస్తుంది కదా, వారితో మాట్లాడించే ప్రయత్నం చేయండి.
Yes Asha, very good morning. మరి కాసేపట్లో నేడు ఇంటర్ పరీక్షలు మొదలు కానున్నాయని చెప్పుకోవచ్చు. దాదాపు పదిహేను వందల ముప్పై రెండు పరీక్ష కేంద్రాలను అయితే ఏర్పాటు చేశారు. మొత్తం తొమ్మిది లక్షల తొంభై ఆరు వేల మంది విద్యార్థులైతే పరీక్షలు రాయబోతున్నారు. దీంతో ప్రతి సెంటర్ దగ్గర కూడా పూర్తిగా ఏర్పాట్లు చేశారు ఇంటర్ బోర్డు అధికారులు. దీంతో ఒక్కొక్క సెంటర్ దగ్గర కూడా విద్యార్థులు పరీక్ష కేంద్రాలకైతే చేరుకుంటున్నారు. అయితే ప్రస్తుతం నేను జూబ్లీ హిల్స్లో ఉన్నటువంటి చైతన్య కాలేజ్ దగ్గర ఉన్నాను. ఇక్కడ చాలా మంది విద్యార్థులు కూడా ఇప్పటికే పరీక్ష కేంద్రాలకైతే చేరుకుంటున్నారు. సో అందరు కూడా ఒక్కొక్కరు వాళ్ళ పేరెంట్స్తో పాటు వాళ్ళ స్టూడెంట్ వాళ్ళ పిల్లల్ని కూడా ఇక్కడ తీసుకొచ్చి పరీక్ష సవ్యంగా రాయాలని చెప్పేసి కూడా వాళ్ళ గైడ్ ఇస్తున్నటువంటి పరిస్థితి. అయితే ఈసారి చాలా ప్రత్యేకమని కూడా చెప్పుకోవచ్చు. ఎందుకంటే ప్రతిసారి కూడా హాల్ టికెట్స్లో ఉన్నటువంటి వాళ్ళు ఏ సెంటర్కి అయితే వెళ్తున్నారో ఆ సెంటర్కి కరెక్ట్గా లొకేషన్ కూడా వెళ్ళినటువంటి పరిస్థితి. చాలా వరకు కూడా కొన్ని ప్రాబ్లమ్స్ కూడా ఫేస్ చేశారు. చాలా వరకు కూడా నిమిష నిబంధన కూడా ఉండేది. కానీ ఈసారి నిమిష నిబంధన కూడా ఎత్తివేయడం జరిగింది. దీంతో ఐదు నిమిషాలు అంటే తొమ్మిది ఐదు నిమిషాల వరకు కూడా పరీక్ష కేంద్రాలు కూడా అలో ఉండేటట్లు ఈసారి ఇంటర్ బోర్డు అధికారులు చర్యలు తీసుకున్నారు. దీంతో వాళ్లకు హాల్ టికెట్ ఏదైతే ఉందో హాల్ టికెట్లో కూడా క్యూఆర్ కోడ్ అనేది మెన్షన్ చేయడం జరిగింది. ఆ క్యూఆర్ కోడ్ వల్ల వాళ్ళు ఏ సెంటర్ దగ్గరికి ఎగ్జామ్ రాయబోతున్నారని కూడా పూర్తిగా ఆ క్యూఆర్ కోడ్ స్కాన్ చేస్తే ఈజీగా వాళ్ళ సెంటర్ పేరు కూడా నమోదవుతుంది. సో ఇక్కడ ఒక హాల్ టికెట్ కూడా చూడొచ్చు. ఎందుకంటే గత సంవత్సరం అంటే లాస్ట్ ఇయర్ మనకు చాలా వరకు కూడా విద్యార్థులు నిమిష నిబంధన ఉండడం, అలాగే సెంటర్ పేరు సెంటర్ లొకేషన్ తెలియక చాలా మంది ఎగ్జామ్స్ మిస్ అయిన వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. ఈసారి ఇంటర్ బోర్డు అధికారులు ప్రత్యేకమైనటువంటి చర్యలు తీసుకోవడంతో పాటు ఇక్కడ క్యూఆర్ కోడ్ చూసుకోవచ్చు. ఇక్కడ ఇక్కడ క్యూఆర్ ఇది స్కాన్ చేస్తే వాళ్ళు ఉన్నటువంటి కేంద్రాన్ని చూపించే విధంగా ఇక్కడ ఏర్పాటు చేశారు ఈసారి. అలాగే ఈసారి కమాండ్ కంట్రోల్ రూమ్ కూడా ఏర్పాటు చేశారు ఇంటర్ బోర్డు వాళ్ళు. ఎందుకంటే ప్రతి సెంటర్ దగ్గర నుంచి ఏదైతే పదిహేను వందల ముప్పై రెండు పరీక్షా కేంద్రాలు ఉన్నాయో అక్కడ ఎవరైతే విద్యార్థులు పరీక్షలు రాస్తున్నారో అక్కడ ఎలాంటి ఇబ్బందులు ఎదురైనా కూడా పూర్తిగా వాళ్ళ కమాండ్ కంట్రోల్ రూమ్కి ఖచ్చితంగా ప్రతిదీ కూడా తెలిసే విధంగా అయితే ఈసారి ఏర్పాట్లు చేశారని చెప్పుకోవచ్చు. సో ఇక్కడ కొంతమంది స్టూడెంట్స్ ఉన్నారు, వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సో ఎగ్జామ్కి ఎలా ప్రిపేర్ అయ్యారు? సో లాస్ట్ ఇయర్తో పోలిస్తే ఈసారి చాలా భిన్నంగా ఉన్నాయి కూడా ఆ ఏర్పాట్లు కూడా, అదే విధంగా క్యూఆర్ కోడ్. సో ఎలా ఫీల్ అవుతున్నారు?
యాక్చువల్లీ కొంచెం టెన్షన్గా ఉంది. చాలా వన్ వన్ ఇయర్ అయిపోయింది కదా ఎగ్జామ్ రాసి. సో బాగానే ప్రిపేర్డ్గా వచ్చాము, కానీ కొంచెం అక్కడక్కడ టెన్షన్గా ఉందన్నమాట.
ఓకే, don't tension. ఎందుకంటే చాలా వరకు కూడా అలా ఫీల్ అయ్యి ఎన్నో ఒడిదుడుకులు కూడా లోన్ అయ్యి ఆ సూసైడ్ కూడా అటెంప్ట్ చేస్తున్నారు. సో మీరు మాత్రం అలా చేసుకోవద్దు అనుకుంటున్నాను. ఎందుకంటే ఎగ్జామ్ బాగా రాయండి. I wish all the best. And మీరు ఎక్కడి నుంచి వచ్చారు? ఆ క్యూఆర్ కోడ్ స్కాన్ చేసి మీరు ముందు రోజు కూడా చెక్ చేసుకోవచ్చు సెంటర్కి వెళ్ళి అన్నారు. మీరు చెక్ చేసుకున్నారా? అట్లా
చెక్ చేసుకున్నాము.
ఒకసారి అన్నీ చెక్ చేసుకుని ప్రిపేర్డ్గానే వచ్చామన్నమాట.
ఓకే, ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
శ్రీనగర్ కాలనీ.
శ్రీనగర్ కాదు. సో చూసుకోవచ్చు, చాలా వరకు కూడా విద్యార్థులు ఈ క్యూఆర్ కోడ్ ఇవ్వడం వల్ల ముందు రోజే వాళ్ళ పరీక్ష కేంద్రాలకు వచ్చి పూర్తిగా ఏ సెంటర్ దగ్గర అయితే వాళ్ళకు క్యూఆర్ కోడ్ ఇచ్చారో అక్కడికి వచ్చి పూర్తిగా వాళ్ళు టెస్ట్ చేసుకోవడం జరిగింది. వాళ్ళు ఏ సీట్లో కూర్చుంటారు అనే విషయం కూడా వాళ్ళకు ముందు రోజే తెలియడంతో వాళ్ళు చాలా రిలాక్స్గా ఉన్నారు. అదేవిధంగా చాలా టెన్స్ కూడా ఉన్నారు. ఎందుకంటే ఇంటర్ బోర్డు ఎగ్జామ్స్ చాలా కీలకమని చెప్పుకోవచ్చు. ముందు భవిష్యత్తులో ఏ ఏ ఏదైనా సరే చూస్ చేసుకోవాలనుకున్నా కూడా మెయిన్ ఎగ్జామ్ అని కూడా చెప్పుకోవచ్చు. సో ఇక్కడ మనం చూసుకోవచ్చు, పూర్తిగా ఇక్కడ పరీక్ష కేంద్రాల్లో నూట నలభై నాలుగు సెక్షన్ అమల్లో ఉంది. పూర్తిగా పోలీసు బందోబస్తు కూడా ఉంటుందని చెప్పుకోవచ్చు. అలాగే ఇక్కడ చూసుకోవచ్చు మనం ఆ కేంద్రాల దగ్గర cell phones and electronic gadgets are strictly prohibited. అంటే ఇక్కడ సెల్ ఫోన్స్ తో పాటు ఎలక్ట్రానిక్ పరికరాలు అలాగే స్మార్ట్ వాచ్లు ఏది కూడా అలో లేదు. ఈసారి గతంలో మనం వాచ్లు అంటే మామూలుగా స్మార్ట్ వాచ్లు తప్ప మిగతా వాచ్లు పెట్టుకోవచ్చు అని అన్నారు. కానీ ఈసారి మాత్రం అసలు వాచ్ పెట్టుకోవద్దని చెప్పేసి ఈసారి ఇంటర్ బోర్డు అధికారులు కూడా చెప్పడం జరిగింది. అలాగే ఇంటర్ బోర్డు సెక్రటరీ కూడా కృష్ణ ఆదిత్య కూడా మన ప్రెస్ మీట్ లో కూడా మెన్షన్ చేయడం జరిగింది. సో ఇక్కడ మనం చూసుకోవచ్చు, సీటింగ్ అరేంజ్మెంట్ కి సంబంధించిన వాళ్ళ హాల్ టికెట్ సంబంధించినటువంటి ప్రతిదీ కూడా ప్రతిదీ కూడా ఇక్కడ మెన్షన్ చేయడం జరిగింది. ఈసారి చాలా భిన్నంగా కూడా ఏర్పాట్లు కూడా చేసినటువంటి పరిస్థితి కూడా కనిపిస్తుంది. అయితే ఈసారి ఎయిట్ ఫార్టీ ఫైవ్ లోపు ఎగ్జామ్ సెంటర్లకి చేరుకోవాలి అని ఇంటర్ బోర్డు అధికారులు చెప్పారు. కానీ కొంతమంది ఒకవేళ ఆలస్యమైనా కూడా వాళ్ళు నైన్ ఫైవ్ వరకు కూడా రావచ్చు, ఎలాంటి టెన్షన్ పడద్దు అని చెప్పేసి కూడా ఇటు ఇంటర్ బోర్డు అధికారులు చెప్పడం జరిగింది. సో మొత్తం మీద పరీక్ష కేంద్రాలకైతే ఒక్కొక్కరుగా విద్యార్థులు చేరుకుంటున్నారు. వారి పేరెంట్స్ కూడా అందరూ ఇక్కడికి తీసుకొస్తున్నారు, వాళ్ళు గైడ్ కూడా చేస్తున్నటువంటి పరిస్థితి. ఇక దాదాపుగా మనము ప్రతిరోజు కూడా ఇంటర్ బోర్డు ఎగ్జామ్స్ ఎప్పుడెప్పుడా అని చెప్పేసి చాలా మంది విద్యార్థులు కూడా చాలా టెన్స్గా ఫీల్ అవుతున్నారు. కానీ ఈసారి మాత్రం అలా కాదు, చాలా రిలాక్స్గా ఎగ్జామ్ రాయాలని చెప్పేసి ఇటు ఇంటర్ బోర్డు అధికారులు కూడా కొంచెం గైడ్ ఇవ్వడం జరిగింది.
లహరి లహరి ఓకే, టెక్నాలజీని మనం ఈసారి ఎగ్జామ్స్ పరంగా కూడా చూసాం.
అలాగే ఎవరు కూడా
ఎందుకంటే హాల్ టికెట్స్ లో ఇది వరకు మనకి కేవలం ఎగ్జామ్ సెంటర్ మాత్రమే ఉండేది. ఇప్పుడు క్యూఆర్ కోడ్ స్కాన్ చేస్తే కనుక మనకి ఎక్కడుంది ఏంటి అనే డీటెయిల్స్ కూడా తెలుసుకునే అవకాశం అయితే కల్పించారు. కాకపోతే ఎండలు ఏ విధంగా ఉందో మనం చూస్తున్నాం, క్లియర్ కట్గా దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ కూడా ఇస్తున్నాం. మరి విద్యార్థులకి ఆ వాటర్ ఫెసిలిటీస్ కానీ లేదంటే మెడికల్ సంబంధించినటువంటి ఫెసిలిటీస్ కానీ ఇవేమన్నా అక్కడ పరీక్షా కేంద్రాల దగ్గర ఉన్నాయా?
ఎస్ ఆశ, ఇప్పటికే ఇంటర్ బోర్డు అధికారులు ప్రత్యేకమైనటువంటి ఏర్పాట్లు చేయడం జరిగింది. ఎందుకంటే సమ్మర్ కూడా ఆల్మోస్ట్ మనకి స్టార్ట్ అయిందని చెప్పుకోవచ్చు. వాళ్ళు లోపలికి అంటే ఎగ్జామ్ సెంటర్ లోపలికి వెళ్ళిన తర్వాత పూర్తిగా వాళ్ళకి వాటర్ ఫెసిలిటీ కావచ్చు, ఏదైనా ఓఆర్ఎస్ తో పాటు వాళ్ళకి కావాల్సినటువంటి ఏర్పాట్లు కూడా చేసినటువంటి పరిస్థితి. అలాగే వాళ్ళకు లోపల ఎలాంటి అనారోగ్య పరిస్థితి ఎదురైనా కూడా కొంతమంది ఆ టెన్షన్స్ తో అస్వస్థతకు గురయ్యే ఛాన్సెస్ కూడా ఉంటాయి కాబట్టి వాళ్ళకి పూర్తిగా ఏర్పాట్లు కూడా చేశారు. మెడికల్ కొంతమందికి మెడికల్ ఎమర్జెన్సీ ఒకవేళ అవసరమైతే అత్యధికంగా దగ్గరగా ఉన్నటువంటి ఏదైనా సరే ఎమర్జెన్సీ వాళ్ళని కూడా తప్పించే సౌకర్యం కూడా కల్పిస్తామని ఇప్పటికే ఇంటర్ బోర్డు అధికారులు కూడా చెప్పడం జరిగింది. అలాగే ఈ రోజు అయితే చాలా మంది కూడా అబ్జర్వర్లు, స్కాన్ స్క్వాడ్లు చాలా మంది కూడా ఇక్కడికి చేరుకోబోతున్నారు. అలాగే స్టాఫ్ కూడా చాలా మంది కూడా ఉంటున్నారు. ఎందుకంటే గతంలో చాలా వరకు కూడా మాస్ కాపింగ్ అలాగే చాలా వరకు జరిగినాయి. అలాంటివి ఈసారి చోటు చేసుకోకుండా ప్రతిదీ కూడా ముమ్మరంగా ఏర్పాట్లు చేశారని చెప్పుకోవచ్చు. పూర్తిగా నూట నలభై నాలుగు సెక్షన్ అమల్లో ఉండి ఈ ఇంటర్ బోర్డు పరీక్షలు కూడా నిర్విరామంగా ఎలాంటి ఇబ్బంది కలగకుండా అయితే విద్యార్థులు సభ్యంగా ఈ ఎగ్జామ్ రాసే విధంగా అయితే ఏర్పాట్లు చేశారని చెప్పుకోవచ్చు. Asha.
Right Lahari, thanks for the update. Right, ఇక నల్గొండకు సంబంధించిన డీటెయిల్స్ తెలుసుకుందాం. నల్గొండలో కూడా ఎగ్జామ్స్ కి విద్యార్థులందరూ ప్రిపేర్ అయ్యారు, ఎగ్జామ్ సెంటర్లకు కూడా చేరుకున్నారు. అక్కడి నుంచి డీటెయిల్స్ అందించడానికి మా ప్రతినిధి కిరణ్ సిద్ధంగా ఉన్నారు. Right, good morning Kiran. Already exam centre దగ్గర ఉన్నారు, విద్యార్థులు ఏ విధంగా ఫీల్ అవుతున్నారు? కొన్ని ఫెసిలిటీస్ కూడా ఇచ్చింది ఈసారి, హాల్ టికెట్ మీద క్యూఆర్ కోడ్ ఇవ్వడం కానీ, అదేవిధంగా ఒక్క నిమిషాన్ని ఐదు నిమిషాల పాటు పొడిగించడం కానీ, ఇవన్నీ విద్యార్థులు ఏ విధంగా తీసుకుంటున్నారు? పరీక్షా కేంద్రాల దగ్గర ఉన్నటువంటి ప్రజెంట్ సిచ్యువేషన్ ఏంటి?
ఆశా, మరి కాసేపట్లో ఇంటర్ ఎగ్జామ్స్ ప్రారంభం కానున్నాయి. తొమ్మిది నుంచి పన్నెండు గంటల వరకు ఎగ్జామ్స్ అయితే కొనసాగున్నాయి. అయితే దీనికి సంబంధించి ఈ విద్యార్థులంతా కూడా ఎగ్జామ్ హాల్ దగ్గరకు వచ్చినారు. తమ తమ హాల్ టికెట్ నెంబర్ చూసుకుంటూ కూడా అక్కడ ఏ రూమ్ లో పడింది అనే ఇక్కడ వివరాలు కూడా ఇక్కడ ముందు పెట్టారు. ఆ దాని దాని ఆధారంగా కూడా లోపలికి వెళ్లేందుకు కూడా సిద్ధమవుతా ఉన్నారు. దీనికి సంబంధించి అంటే ప్రతి ఎగ్జామ్ సెంటర్ వద్ద వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ అయితే విధించారు. దీంతో పాటు బిఎన్ఎస్ఎస్ కూడా అమల్లోకి తీసుకొచ్చారు. పరీక్షల సందర్భంగా మొత్తం కూడా జిరాక్స్ సెంటర్లను కూడా మూయించారు. అయితే ఉమ్మడి నల్గొండ జిల్లాకు సంబంధించి మొత్తం యాభై ఎనిమిది వేల రెండు వందల ఇరవై ఎనిమిది మంది విద్యార్థులు ఆ పరీక్ష రాయనున్నారు. దీనికి సంబంధించి నూట పదమూడు పరీక్షా కేంద్రాలను ఏర్పాటు చేశారు. ఇక కొత్త జిల్లాల వారిగా చూసుకుంటే నల్గొండ జిల్లాలో యాభై రెండు పరీక్షా కేంద్రాలను ఏర్పాటు చేశారు. ఇరవై ఎనిమిది వేల ఏడు వందల ఇరవై రెండు మంది ఎగ్జామ్స్ రాయనున్నారు. ఇక సూర్యాపేట జిల్లాకు సంబంధించి ముప్పై రెండు పరీక్షా కేంద్రాలు ఏర్పాటు చేశారు. ఓ పదహారు వేల మూడు వందల నలభై ఎనిమిది విద్యార్థులు పరీక్ష రాయనున్నారు. ఇక యాదాద్రి భువనగిరి జిల్లా సంబంధించి ఇరవై తొమ్మిది పరీక్షా కేంద్రాలు ఏర్పాటు చేశారు. పన్నెండు వేల ఐదు వందల అరవై ఎనిమిది మంది విద్యార్థులు ఎగ్జామ్ రాయనున్నారు. దీనికి సంబంధించిన ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా కూడా యాభై ఎనిమిది వేల రెండు వందల ఇరవై ఎనిమిది మంది ఆ విద్యార్థులు పరీక్ష రాయనున్నారు. చూసుకోవచ్చు, ఒక్కొక్కరుగా ఎగ్జామ్ హాల్ కు ఆ వచ్చారు. కొద్ది మరి కాసేపట్లో ఎగ్జామ్ కూడా రాయనున్నారు. అంటే ప్రతి ఒక్కరిని కూడా ఆ ఎలక్ట్రానిక్ వస్తువులకు సంబంధించి కూడా ఎవరిని కూడా లోపలికి ఎలౌ చేయకుండా కూడా ఇటు అన్ని జాగ్రత్తలు అయితే తీసుకుంటున్నటువంటి పరిస్థితిని మనం చూస్తా ఉన్నాం. ప్రస్తుతానికైతే ఆ అరగంట ముందు ప్రతి ఒక్కరు కూడా ఎగ్జామ్ హాల్ కు రావాలని కూడా ఆదేశాలు ఇవ్వడంతో కూడా ఒక్కొక్కరు కూడా ఆ పరీక్ష కేంద్రానికి అయితే వస్తున్నటువంటి సిచ్యువేషన్ అయితే మనం చూస్తా ఉన్నాం. ఉమ్మడి నల్గొండ జిల్లాలో మొత్తం నూట పదమూడు ఎగ్జామ్ సెంటర్లకు సంబంధించి ఆ యాభై యాభై ఎనిమిది వేల రెండు వందల ఇరవై ఎనిమిది మంది విద్యార్థులు హాజరవుతున్నారు. దీనికి సంబంధించి ఇంటర్ పరీక్షలకు పగడ్బందీ ఏర్పాట్లు అయితే చేశారు. ప్రతి పరీక్షా కేంద్రంలో సీసీ కెమెరాలను కూడా ఏర్పాటు చేశారు. ఒక్కో సెంటర్ లో ఐదు సీసీ కెమెరాలను కూడా ఏర్పాటు చేశారు. ప్రతి జిల్లాలో రెండు ఫ్లయింగ్ స్క్వాడ్ బృందం ఉంటాయి, రెండు సెక్యూరిటీ సిట్టింగ్ స్క్వాడ్ బృందాలు కూడా పనిచేస్తాయి. యాభై రెండు మంది సూపర్ చీఫ్ సూపరింటెండెంట్లు, అదేవిధంగా ముప్పై రెండు మంది డిపార్ట్మెంట్ ఆఫీసర్లతో పాటు మొత్తం ఎనిమిది మంది ఎనిమిది వందల యాభై మంది ఇన్విజిలేటర్లు ఈ పరీక్ష విధుల్లో ఉంటారు. సెల్ ఫోన్లు, ఎలక్ట్రానిక్ వస్తువులు మొత్తం కూడా అనుమతించకుండా కూడా జాగ్రత్త తీసుకుంటున్నారు. ఎవరిని కూడా ప్రతి ఒక్క విద్యార్థిని చెకింగ్ చేసిన తర్వాతనే లోపలికైతే ఎలా చేస్తున్నారు. ఎగ్జామ్ టైమింగ్స్ సూచిస్తూ కూడా అరగంటకోసారి కూడా బెల్ మోగిస్తారు. ఎగ్జామ్ సమయానికి అనుగుణంగా ఆర్టీసీ కూడా ప్రత్యేకమైనటువంటి చర్యలు అయితే చేపట్టినటువంటి పరిస్థితి అయితే ఉందని చెప్పొచ్చు. ఇప్పటికే పరీక్ష కేంద్రాలకు సంబంధించి ఒక్కొక్కరిగా ఆ ఇటు విద్యార్థులకు ఆ విద్యార్థులు వచ్చారు. సారీ మాట్లాడుతారు అంటే ఎటువంటి అంటే చెకింగ్ చేస్తారా వీళ్ళని? అంటే ఎటువంటి ఆదేశాలు ఇచ్చారు?
Cell phone watch cell phone కానీ వాచ్ కానీ ఏమి ఉండొద్దు, చెక్ చేసి పంపిస్తారు లోపలికి.
అంటే విద్యార్థులు ఎన్ని గంటల లోపల రావాలి?
నైన్ వరకు, ఎయిట్ థర్టీ లోపు రావాలి. కాలేజ్ ఉంది, నైన్ వరకు క్లోజ్ అవుతుంది గేట్ క్లోజ్.
అంటే ఐదు నిమిషాలు ఆలస్యంగా అనుమతిస్తారు లోపల?
అనుమతిస్తుంది.
ఇది మొత్తానికైతే ప్రతి విద్యార్థికి అస్పష్టమైనటువంటి ఆదేశాలు అయితే ఇచ్చారు. ప్రతి విద్యార్థి అరగంట ముందు రావాలని కూడా ఇటు ఇన్విజిలేటర్లు కూడా చెప్తా ఉన్నారు. ఆ దిశగా కూడా ఇటు విద్యార్థులంతా కూడా తమ ప్రతిభను కనబరిచేందుకు కూడా ఎగ్జామ్ రాసేందుకు కూడా ఎగ్జామ్ సెంటర్లకు అయితే తరలి వస్తున్న పరిస్థితి అయితే ఉంది. ఇది నల్గొండలో ఎగ్జామ్స్ ఇంటర్ ఎగ్జామ్స్ సంబంధించి అప్డేట్. ఓటి స్టూడియో.
రైట్ కిరణ్, రెడీగా మరి కాసేపట్లోనే ఇంటర్ ఫస్ట్ ఇయర్ పరీక్షలు ప్రారంభం కాబోతున్నాయి. తొమ్మిది గంటల నుంచి పన్నెండు గంటల వరకు ఈ పరీక్షలు అయితే జరగబోతున్నాయి. ఎనిమిది గంటల నలభై ఐదు నిమిషాలకి అంటే పదిహేను నిమిషాల ముందుగానే పరీక్షా కేంద్రాలకి విద్యార్థులను అయితే అనుమతించే వెసులుబాటు అయితే కల్పించారు. అదేవిధంగా ఈసారి సీసీ కెమెరాస్ కూడా ఏర్పాటు చేశారు. పరీక్షా కేంద్రాల వద్ద పకడ్బందీ ఏర్పాట్లు చేసినట్టు తెలుస్తుంది. ఎక్కడ కాపీయింగ్ కానీ మాస్ కాపీయింగ్ కానీ ఎటువంటి చర్యలకి ఉపేక్షించకుండా విద్యార్థులకు సంబంధించి సీసీ కెమెరాస్ కూడా పెట్టి ఎక్కడికక్కడ పటిష్ట బందోబస్తు ఏర్పాటు చేసినట్టు తెలుస్తుంది. అదేవిధంగా పరీక్షా కేంద్రాల చుట్టుపక్కల ఎక్కడ కూడా జిరాక్స్ సెంటర్స్ లేకుండా క్లోజ్ చేపించారు. ఆ ఫెసిలిటీస్ కూడా లేకుండా చూశారు. ఇక పరీక్షా పత్రాలు తీసుకురావడానికి కూడా ఎస్కాట్ వాహనాన్ని తీసుకొనే పరీక్ష పత్రాలను కూడా పరీక్షా కేంద్రాల వద్ద తీసుకునే అవకాశం కూడా కల్పించారు. ఇదివరకు మనం చూసేవాళ్ళం కేవలం ఒక్క నిమిషం లేట్ అయితే కనుక పరీక్షా కేంద్రాలకి అనుమతించేవారు కాదు. ఆ ఒక్క నిమిషాన్ని విద్యార్థులను దృష్టిలో పెట్టుకొని మనకి స్టేట్లో ఉన్నటువంటి ట్రాఫిక్ని కూడా దృష్టిలో పెట్టుకొని ఐదు నిమిషాల వరకు పొడిగించడం జరిగింది. సో ఇప్పుడు తొమ్మిది గంటల ఐదు నిమిషాల వరకు కూడా విద్యార్థులు పరీక్షా కేంద్రాలకు వెళ్ళవచ్చు. ఐదు నిమిషాలు దాటితే కనుక ఎగ్జామ్ సెంటర్కి అలౌ చేసే ఫెసిలిటీ లేదు. At the same time hall ticket మీద క్యూఆర్ కోడ్ కూడా ఇచ్చారు. ఆ కోడ్ మనం స్కాన్ చేస్తే కనుక ఎక్కడ ఉంది మన పరీక్ష సెంటర్ అనేది కూడా తెలుసుకునే అవకాశం విద్యార్థులకు కల్పించారు ఈసారి ఇంటర్ బోర్డ్. రెడీగా వరంగల్ నుంచి డీటెయిల్స్ తెలుసుకుందాం. మా ప్రతినిధి ప్రశాంత్ సిద్ధంగా ఉన్నారు. Right, good morning Prashanth. ఆడి పరీక్ష కేంద్రాల దగ్గర ఉన్నారు. టెన్షన్స్ గా ఉన్నట్టుగా కనిపిస్తుంది విద్యార్థులందరూ కూడా, ఎందుకంటే మరికొద్ది నిమిషాల్లోనే ఎగ్జామ్ అనేది స్టార్ట్ కాబోతుంది కాబట్టి అక్కడ ఎటువంటి ఫెసిలిటీస్ కల్పించారు, డీటెయిల్స్ ఏంటి?
ఎస్ ఆశ, ఈ రోజు నుంచి ఇంటర్మీడియట్ తెలంగాణ పరీక్షలు ప్రారంభమయ్యాయి. మరి కాసేపట్లో విద్యార్థులంతా కూడా హాల్లోకి వెళ్లే ఏర్పాటు కూడా చేశారు. ఉమ్మడి వరంగల్ జిల్లా వ్యాప్తంగా కూడా సుమారుగా ఆ నలభై వేల మందికి పైగా విద్యార్థులు ఈ యొక్క పరీక్షకు హాజరు కానున్నారు. ముప్పై ఆరు వేల మంది కేవలం హన్మకొండలో, పన్నెండు వేల మంది ఆ వరంగల్ జిల్లాలో. అటు ఉమ్మడి వరంగల్ జిల్లా చూస్తే అటు జయశంకర్ భూపాలపల్లి జిల్లా, ఇటు ములుగు జిల్లా, మహబూబాబాద్ జిల్లా, జనగామ జిల్లా, ఇలా ఉమ్మడి ఆరు జిల్లా కేంద్రాలలో ఈ యొక్క జిల్లా వ్యాప్తంగా కూడా ఆ విద్యార్థులు ఈ పరీక్షకు హాజరు కానున్నారు. ఓవరాల్ గా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా తొమ్మిది లక్షలకు పైగా విద్యార్థులు హాజరయ్యేందుకు పదిహేను వందల ముప్పై ఆరు పరీక్షా సెంటర్లకు సంబంధించి ఏర్పాట్లు పూర్తి చేశారు. మరి కాసేపట్లో విద్యార్థులు తొమ్మిది గంటలకు ఆ పరీక్షకు హాజరవుతారు. ఇంతకు ముందుకున్న ఏదైతే ఒక్క నిమిషం నిబంధనను కూడా సరళించడంతో అయితే విద్యార్థులు అటు తల్లిదండ్రులు ప్రశాంత వాతావరణంలో పరీక్షకు హాజరయ్యేందుకైతే ఇప్పటికే చేరుకున్నారు. మొదటి సంవత్సరం కాబట్టి ఆ ఇంటర్మీడియట్ ఆ పరీక్ష కొంత విద్యార్థుల లోపల ఉన్నటువంటి ఆ టెన్షన్స్ ను రిలీఫ్ చేయడానికి ఒక ఒక్క నిమిషం నిబంధనను ఎత్తేసినట్లు కూడా రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించింది.
Right
దీంతో అయితే అటు తల్లిదండ్రులు అయితే హర్షం వ్యక్తం చేశారు. ముఖ్యంగానైతే విద్యార్థులు ప్రశాంత వాతావరణంలో పరీక్షలు రాసేందుకైతే ఉమ్మడి వరంగల్ జిల్లా వ్యాప్తంగానైతే ఏర్పాట్లు సర్వం పూర్తయ్యాయి.
right right Prashanth, thanks for the update.